అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తను మీ జీవిత భాగస్వామి మీకు ఈరోజు అందిస్తారు. ఆ శుభవార్త వినగానే మీది ఆనందానికి హద్దులు ఉండవు. ఇక మీరు పార్టీల కొరకు ప్రయత్నాలు చేస్తారు. మీ పిల్లలతోటి చాలా సంతోషకరమైనటువంటి క్షణాలను ఈరోజు మీరు పంచుకోబోతున్నారు. సంతానం నుండి ఒక శుభవార్త అనేది అందుకోవడం జరుగుతుంది. ఈరోజు సంతానం విషయంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగించబడతాయి. విద్యలో ఉన్న ఆటంకాలు తొలగించబడతాయి. ఉన్నత విద్యను అభ్యసించాలనేటటువంటి ఆలోచనలో ఉన్నవారు అభ్యసించటానికి మార్గాలు లభిస్తాయి. రుణాలు అనేవి తొందరగా లభిస్తాయి. ఆర్థిక పరంగా ఉన్న ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. పేదవారికి సహాయం చేసే మీ గుణం మెప్పును పొందుతుంది. ఈరోజు గౌరవ ప్రతిష్టలు మీరు అందుకుంటారు. ఈరోజు రాశివారు పెద్దల అనారోగ్యంలో జాగ్రత్త వహించాలి. బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి సమస్యలు ఉన్నవారు హెల్త్ చెకప్లను చేయించాలి. మరియు వారి ఆరోగ్యంపై పూర్తి శ్రద్ధ పెట్టాలి. మరియు పెరగడం లేదా తగ్గడం వంటి సమస్యలు కొన్ని ఎదురవుతాయి. ఈరోజు మహిళలు ముఖ్యంగా రక్త పరీక్షలు నిర్వహించడం చాలా ఉత్తమము. ఏదైనా సరే సమస్య ఉన్నట్లయితే ముందుగా రక్త పరీక్షలను చేసుకోండి. దాని కారణంగా సమస్య అనేది పెద్దదిగా కాకుండా కొంచెంలోనే మొదలులోనే తుంచివేయడం అనేది జరుగుతుంది. రోజు ఎవరైతే మరి ఎక్కువగా మరి డబ్బును అనేది ఖర్చు చేస్తూ ఉంటారో స్నేహితుల పైన, అటువంటి వారు జాగ్రత్తగా ఉండాలి. డబ్బు సంపాదనలో ఈరోజు ఎక్కువగా మితంగా ఖర్చులు అనేవి చేయకుండా ఉండాలి. అంటే మీరు ఖర్చు ఎంత అయితే చేస్తారో అంత డబ్బు మీ దగ్గర ఉంటుంది, కానీ డబ్బు నిలవదు మీ దగ్గర. కాబట్టి మితంగా మీరు ఖర్చులు చేసేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఎక్కువగా ఖర్చులు అనేవి చేయకుండా ఉండాలి. అనవసరమైనటువంటి విషయాలకు, తగవులకు దూరంగా ఉండటం అనేది చాలా ఉత్తమము. బంధుత్వాలని బలపరుచుకునే ప్రయత్నం చేస్తారు. ఈరోజు ఒకరి అనారోగ్యం కారణంగా, బంధువులలో ఒకరి అనారోగ్యం కారణంగా వారి ఇంటికి చూడ్డానికి వెళ్తారు. కుటుంబ సభ్యుల్లో కూడా ఒకరి అనారోగ్యం కారణంగా మీరు డబ్బును ఖర్చు చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈరోజు ఈ రాశి వారి అనారోగ్య సమస్యల నుండి విముక్తి కొరకు దోష నివారణ పరిహారం చేయాల్సి ఉంటుంది. దాని కొరకు ఒక తమలపాకును తీసుకోవాలి. ఆ తమలపాకు మీద మరి శుభ్రంగా కడిగిన తర్వాత గంధం, సున్నం లేదా పసుపుతోటి, రోజ్ వాటర్ లేదా గంగాజలంతో తడిపిన యొక్క ఆ గంధంతో మీరు రావి చెట్టు పుల్లతో కాండం దగ్గర ఓంకారాన్ని రాసి కింద శ్రీమని అక్షరం రాసి అమ్మవారి ఫోటో ముందు ఉంచి పూజించాలి. ఆ తర్వాత మీరు కనకదుర్గమాత ఆలయ దర్శనానికి వెళ్ళి ఆ యొక్క మీరు పూజించినటువంటి ఆకును ఆ దర్శనం దగ్గర వెళ్ళినటువంటి ప్రదేశంలో ఏదైనా చెట్టు మూలల్లో మరి పాతి పెట్టాలి, మట్టి తవ్వేసి ఇలా చేసినట్లయితే దోష నివారణ జరిగి సమస్యలు తొలగించబడతాయి. మీకు ఎటువంటి అవరోధాలు, ఆటంకాలు, నెగిటివ్ ఎనర్జీలు దరిచేరకుండా ఉంటాయి. అంతా శుభప్రదంగా ఉంటుంది. అప్పుల సమస్య తీరిపోతుంది. వివాహం కాని వారికి సంబంధాలు కుదురుతాయి. మరి ఎవరైతే ప్రేమికులు ఉన్నారో వారికి శుభదినముగా ఉంటుంది. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. ఆటంకాలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. మీకు అనారోగ్య సమస్యలు ఏ విధంగా కూడా మరి అన్ని విధాలుగా పాత అనారోగ్య సమస్యలు కూడా మరి తొలగించడానికి మార్గాలు అనేవి లభిస్తాయి. మంచి ఉపశమనం అనేది లభిస్తుంది. మంచి మందులను సేకరించడం కూడా జరుగుతుంది. మరియు శివుని యొక్క ప్రత్యేకమైనటువంటి ఆరాధన కారణంగా మీకు అన్ని శుభాలే కలగబోతున్నాయి. మీరు ఎవరితో అయితే ఇష్టంగా ప్రేమగా మరి పెళ్లి చేసుకోవాలనేటటువంటి ఆలోచనలో ఉంటారు వారితో వివాహం అవుతుంది. కోరుకున్న వ్యక్తితో వివాహం అవుతుంది. ఆకస్మిక ధనలాభాలు కూడా కలుగుతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి బాగుంటుంది. ఏ పని చేసినా విజయం వరిస్తుంది. ఇక మీకు పురోగతి అనేది లభిస్తుంది. ఆదాయం రెట్టింపు అవుతుంది. విదేశాల్లో చదువుకునేటువంటి వారికైతే అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కూడా ఉంటాయి. కోరుకున్న కోరికలు తొందరగా నెరవేరుతాయి. శివయ్య కటాక్షంతో చాలా సంతోషం అనేది జీవితంలోనికి రావడం సంభవం అవుతుంది. నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివన్నీ తొలగించబడతాయి. ఆరోగ్య విషయంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అంచుకు మంచి ఫలితాలే పొందవచ్చు. శివపార్వతులను పూజించటం వల్ల మంచి ఫలితాలను అయితే మీరు పొందుతారు. ఉద్యోగాలు చేసే వారికి కూడా ప్రయోజనాలు చేకూరుతాయి. కుటుంబ పరంగా ఎన్నో లాభాలు వస్తాయి. సమస్యలన్నీ తొలగిపోతాయి. విజయాలనే ఖచ్చితంగా సాధించే అవకాశం అయితే ఉన్నది. మరియు ఈరోజు ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఉన్నటువంటి ఏ విధమైనటువంటి ఆటంకాలన్నా సరే అవి తొలగించబడడం అనేది ఖచ్చితంగా రుజువు అవుతుంది. మీకు ఉన్నటువంటి అన్ని సమస్యల నుండి విముక్తి అనేది మీకు తొందరగానే లభిస్తుంది. మీకు శివయ్య కటాక్షం అనేది కలుగుతుంది. మీకు ఈరోజు అన్నీ కూడా మంచిగా మంచి విషయాలే జరుగుతాయి. మరియు సంప్రదింపులతోటి తీరిక అనేది ఉండదు. దూర బంధువులతో సంభాషిస్తారు. ఏ విషయాన్నైనా సరే తేలిక తీసుకోకూడదు. పత్రాల రెన్యువల్లో కూడా ఆలస్యంగా చేయకూడదు. ఏ పని కూడా మీరు వ్యూహాత్మకంగా అడుగులేయాలి. మీరు చొరవతో కొన్ని శుభకార్యాలు కూడా నిశ్చయం చేసుకుంటారు. సమాచారం సంతోషాన్ని అయితే కలిగిస్తుంది. సన్నిహితులతోటి సంభాషణలు కొనసాగిస్తూ ఉంటారు. ఈరోజు రాశివారు ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితులలో మీకు ఈరోజు ఒక విషయంలో మీకు చాలా మరి శుభం కలిగే అవకాశం, కొత్త పనులు మొదలెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే మీరు ఒత్తిళ్లు, ప్రలోభాలకైతే లొంగవద్దు. ఇంకా ఈరోజు స్థిమితంగా పనులు పూర్తి చేయగలగాలి. నోటీసులు కొన్ని అందుకున్నా కూడా ఆందోళన పడకూడదు. అయిన వారితో సంప్రదింపులు జరిపి వాటిని పరిష్కరించుకోవడం ఉత్తమం. వివాదాలు పరిష్కార దిశగా సాగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీ సామర్థ్యంపై మీకు నమ్మకం కూడా కలగబోతున్నది. ఈరోజు రాశి వారికి జీవితానికి మరి చూసినట్లయితే కనుక చాలా శుభాలు అనేవి కలగబోతున్నాయి. ఆటంకాలు, అవరోధాలు అనేవి తొలగించబడ్డం అనేది జరుగుతుంది. అంతా కూడా శుభప్రదమైనటువంటి విషయాలు మాత్రమే వారికి దరిచేరుతాయి. లక్కీ సంఖ్య చూసినట్లయితే కనుక ఈరోజు ఈ రాశి వారికి లక్కీ సంఖ్య మరి 77 మరియు లక్కీ కలర్ అయితే మరి సున్నము. ఇక ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.